ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టించేసినాడు.
ఆ!
ఇప్పుడు పింఛన ఇళ్ళకి ఎత్తుకొచ్చేస్తున్నాడు. ఈ వరకు చేసింది చంద్రబాబు నాయుడు కదా.
ఇవంతా చేసింది ఎవరు? ఆ, అది అదే అదే స్పోర్ట్స్.
ఇంకెవరు? చంద్రబాబు నాయుడే చేసింది. చంద్రబాబు నాయుడు వస్తే వాన కురవదు, పైరు పండదు.
హ్మ్. హ్మ్.
ఆ బొబాకులో మనమా
హ్మ్.
I ఐదేళ్ళు నోట్లోకి పోవు.
పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ కొట్టించుకోవాలి సందాల దాకా.
హ్మ్. హ్మ్.
ఆ నా కొడుకు వచ్చినాడు అనుకో జగను, బంగారాల మన ఇంటికి వస్తాయి, అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మంచి చేసినాడు కానీ చెడ్డ చేయలే.
హ్మ్.
వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా చేయ, మంచి మనకేం కావాలో మన ఇళ్ళకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది వేలు పడ్డాయి. ఆ పింఛన్ ఇచ్చినాడు. ఏదో మనకు ఇంకేమైనా కావాలి నాయన అంటే ఆటకు కూడా ఏమైనా సహాయం చేస్తానేమో అన్నాడు. అన్నీ చేసినాడు. ఈ చంద్రబాబు నాయుడు దున్నపోతున్నట్టున్నాడు. దున్నపోతుడు లాస్ట్ లెక్క వచ్చేకాడికే ముసలి వాళ్ళు ఎట్ట నడిచిపోవాలా, ఏ బస్సుకు పోవాలి, వాళ్ళు ఏడ నుంచి రావాలా, ఈ పింఛన్ ఎట్ట తీసుకోవాలా? వాళ్ళు ముసలి వాళ్ళకి ఏమైనా కళ్ళు కనపడతాయా? వాళ్ళు ఏడపోతారు, మనమైతే పోతాం. వాళ్ళు బాగా వెళ్తారు, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు లేని వాళ్ళు.
హ్మ్.
ఆ పుణ్యమో బంగారు నాయన, ఆ నాయన గురించే ఇప్పుడు పింఛన్ కూడా లేకుండా పోయింది మనకు, మా పొట్టి వాళ్ళకి లేకుండా పోయింది.
హ్మ్. మామూ మామూలుగా వాలంటీర్ తెచ్చిచ్చేస్తున్నాడు కదా!
వాలంటీర్ తెచ్చిస్తున్నాడు, పిలుస్తున్నాడు.
ఎన్ని గంటలకా?
నాలుగుకే నాలుగుకి మూటికి కూడా లేకొట్టేది, లేండమ్మా పింఛన్ ఇస్తామని.
ఆ! ఆ! ఆ!
ఆ అయ్య మా మహానుభావుడు పుణ్యము.
చంద్రబాబు నాయుడు వల్ల.
అటోడు చంద్రబాబు నాయుడు అటోడు రానే బళ్ళే, వాడికైనా వేయము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జగన్ గెలుస్తాడు ఈసారి.
హ్మ్.
జగనే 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 జగనే.
హ్మ్. ఈరోజు ఒకటో తారీఖు కదా! పింఛను ఇచ్చినారా?
ఒకటో తారీఖు ఆడిస్తారు నేను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పుణ్యము.
ఆ! ఆ!
అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి వాళ్ళందరూ.
ఆ! ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు నాలుగుకి మూటుకొచ్చి లాగొట్టి జగన్ ముందు తలుపు తట్టిచ్చినట్టు అవ్వ తాతలకని చెప్పినట్టు.
ఆ! హ్మ్.
వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దామంటే అంతలే.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు, మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
హ్మ్. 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 ఎవరైనా? ఆ!
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తాడు.
ఆ! ఆ! హ్మ్.
మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగను.
ఎవరాయన? ఆ! హ్మ్.
నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
హ్మ్. హ్మ్.